అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్న బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఈ ఏరియాలో ఉన్నాం మనం. ఇక్కడ ఒక మనకు 3 BHK property అనేది సేల్కి వచ్చింది. ఇది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. చూడొచ్చు, ఇది నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనకి 3 BHK plus మనకి 2 బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్కి కామన్ ఉంటుంది. అలాగే స్టడీ రూమ్ కూడా ఒకటి మనకి ఎక్స్ట్రా లొకేట్ అయి ఉంది. ఓకే, అది మనం బెడ్రూమ్గా కూడా వాడుకోవచ్చు చెప్పాలంటే, ఎందుకంటే ఎదురు దానికి పక్కనే కామన్ బాత్రూమ్ ఉంటుంది. మీకు పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ, అంటే మనం తీసే ప్రాపర్టీ మీకు నచ్చపోయినప్పటికీ మీ రిక్వైర్మెంట్ ఏదన్నా ఉంటే మనకు 100% చెప్పండి. మీకు ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా, ఏ ఏరియాస్, అది ఓల్డ్ అయినా న్యూ అయినా, మనం 100% అనేది మీకు ప్రాపర్టీ అనేది మీకు చూపిస్తాము. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకంతా ఇది సిట్టింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి డ్రాయింగ్ ఏరియా చూడొచ్చు. ఇక్కడ మనకి ఇది డైనింగ్ వస్తుంది, ఎందుకంటే మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు. ఓకే, మనం ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం. మా సపోర్ట్ కానీ మీకు నచ్చినట్టయితే వీడియోస్ కానీ ఒక లైక్ ద్వారా మీరు మా సపోర్ట్ తెలియజేయండి. ఓకే, మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ మనకి. ఈ బెడ్రూమ్ సంబంధించింది ఇది కామన్ బాత్రూమ్. ఓకే, మీకు క్లియర్గా పిన్ టు పిన్ చూపిస్తాను. ఇంకొకటి, దీనికి 3 బెడ్రూమ్లకి 3 బాల్కనీలు అనేది రావడం జరిగింది. బాల్కనీలే దీనికి చాలా అడ్వాంటేజ్ చెప్పాలంటే. కాకపోతే ఇది రీసేల్ ఫ్లాటు, ఓల్డ్ ఫ్లాటు చూడండి, అయినప్పటికి కూడా చాలా నీట్గానే ఉంది. మీకు అక్కడ కబోర్డ్స్. ఓకే, ఇది ఒక విండో. ఇది వచ్చేసి మీకు బాల్కనీ. మనకు బాల్కనీలో లైట్ లేదు, చూడవచ్చు. ఇది బాల్కనీ. మీకు ఏదైతే చెప్పానో ఇది ఎక్స్ట్రా రూము. మనకి ఎక్కడ బాత్రూమ్ ఉంటుంది, ఈ రూమ్ సంబంధించి ఈ బాత్రూమ్. దీని ఒక బెడ్రూమ్గా ఏదన్నా చేసుకున్నంటే, ఏదన్నా పెద్దవాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు ఉంచుకున్న దీని పక్కనే బాత్రూమ్ ఉంటుంది కాబట్టి అలా కూడా యూజ్ అవుతుంది చూడండి. లేదంటే స్టడీ రూమ్గా చేసుకోవచ్చు, దీన్ని స్టడీ రూమ్గా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే, ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. అది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్. అది అటాచ్ బాత్రూమ్. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ చూడొచ్చు. బాల్కనీ అయితే కొద్దిగా పెద్దగానే ఉంది. ఇది బాల్కనీ చూడండి. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం అక్కడికి, చూడొచ్చు. మీకు ఆ స్ట్రైట్లో ఉన్నది కిచెను. ఇది ఒక బెడ్రూమ్. ఓకే, ఇది వచ్చేసి మనకి కిచెను చూడండి. ఇది కిచెన్. మన కిచెన్లో ప్లాట్ఫారం కానీ ఇక్కడ విండో ఇచ్చారు. మీకు ఇక్కడ సజ్జ ఇచ్చారు చూడవచ్చు. మనకి ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడండి. ఆల్మోస్ట్ ఇప్పుడు 7:30 టైం అయితే చాలా ఓవర్ నైట్ అయిపోయిందండి. అయినప్పటికీ మనం ఉన్న లైటింగ్తోనే కవర్ చేసి తీస్తున్నాము. చూడవచ్చు. టైం అయితే ఆల్మోస్ట్ 7, 7:30 దాకా అవుతున్నట్టుంది. ఓకే, ఇది బెడ్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడవచ్చు. ఓకే, ఇది బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. మీకు అక్కడ ఒక వాష్ ఏరియా లాగా ఇచ్చారు చూడండి. దాన్ని మనం అక్కడ ఈ బెడ్రూమ్ సంబంధించి బాత్రూమ్ కూడా మనం దాన్ని చేసుకోవచ్చు. ఈ సైడ్ వాల్ కొంచెం ముందుకు పెంచుకొని అది బాత్రూమ్ సెటప్ లాగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే బాల్కనీ పెద్దగా ఉంది కాబట్టి. ఎందుకంటే దీనికి సంబంధించి బాత్రూమ్ అనేది ఇవ్వలేదు ఇక్కడ. ఓకే, దీనికి బాత్రూమ్ ఇవ్వలేదు. మేబీ ఇక్కడ మనకి ఏడొక్కటి ఉంది బాత్రూమ్. అంటే మనకి ఒక్క బెడ్రూమ్కే అటాచ్ బాత్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్ కానీ ఈ బెడ్రూమ్కి సైడ్ బెడ్రూమ్ కానీ బాత్రూమ్ ఈ మిడిల్లోనే ఇచ్చారు. ఇది ఒక మన స్టడీ రూమ్ లాగా కానీ ఎక్స్ట్రా ఈ సైజులో రూమ్ అనేది చూడొచ్చు. ఒక 12 by 6 ఉంటుంది ఎడల్పు. ఇది అండి, ఇది ప్రాపర్టీ డీటెయిల్స్. మనకి స్క్వేర్ ఫీట్ కానీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నేను. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends. మీరు ఈ ప్రాపర్టీని కానీ నచ్చినట్టయితే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఇదే కాదు, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.